వచ్చేసేయండి. ఈరోజు మనం చామదుంపలు, బెండకాయలు అలాగే కోడిగుడ్లు కలిపేసి ఒక కర్రీ చేసుకుందాము. పులుసు అండి, ఇది చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. బెండకాయ పులుసు అలాగే చామదుంప పులుసు విడివిడిగా పెడతాము, అలాగే కోడిగుడ్డు పులుసు కూడా చేసుకుంటూనే ఉంటాము. కానీ ఇవన్నీ కలిపి చేసుకున్న పులుసు ఇంకా కమ్మగా ఉంటుందండి. ఎందుకంటే అన్నీ కలిపి మనం అవి కాస్త ఇవి కాస్త అలాగే ఎగ్స్ కూడా పడతాయి కాబట్టి కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక చామదుంపలు నేను ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఇవి ఉడికించుకోవాలి. ఇవి శుభ్రంగా కడిగేసి మనం ఇందులోనే ఎగ్స్ కూడా వేసి ఉడికించుకున్నాం అనుకోండి, ఒకేసారి అవి రెండు ఉడికిపోతాయి. ఇక ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. ముందైతే చామదుంపలు శుభ్రంగా కడిగేసి అందులో కావాల్సిన ఎగ్స్ వేసేసి పొయ్యి మీద పెట్టేసుకున్నాను, స్టవ్ వెలిగించేసి. ఇక ఇప్పుడు మనం ఈ బెండకాయలు అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కావాల్సినన్ని తీసుకొని అవి శుభ్రంగా కట్ చేసుకోవాలి. అలాగే సరిపడా చింతపండు ఇప్పుడే నానబెట్టి పెట్టేసుకుందాము. ముందైతే ఈ బెండకాయలు కట్ చేసుకుందాము. బెండకాయలు నేను ఎక్కువగా తీసుకోలేదండి, పావు కేజీలు సగం, ఒక అర్ధ పావు తీసుకున్నాను అంతే. ఎందుకంటే ఆల్రెడీ మనకి చామదుంపలు జిగటగానే ఉంటాయి, బెండకాయ కూడా జిగట కాబట్టి బెండకాయలు ఎక్కువగా అవసరం లేదు, టేస్ట్ కోసం అలా వేసుకుంటున్నాము. ఇక ఇవన్నీ వేసి చేసుకుంటాం కాబట్టి కూరకి చాలా కమ్మదనం వస్తుందండి. ఎగ్స్ నేను ఉడికించేసుకున్నానండి. చూసారా, ఒక ఎగ్ పాడైంది, ఇది పక్కకి తీసేసుకుంటాను నేను. అలా ఉడికింది మనం తీసుకోకూడదండి, బాగోదు, అందులోంచి అంతా బయటకు వచ్చేసింది కాబట్టి అది తీసేయండి. ఇక ఇవి ఇలా పక్కకు పెట్టేసి చల్లారాక మనం ఒలిచేసుకోవాలన్నమాట. నేను చామదుంపలు ఒలిచేసుకున్నాను, అలాగే ఎగ్స్ కూడా ఒలిచేసుకున్నాను. బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెడీగా పెట్టుకున్నాను కట్ చేసి. అలాగే చింతపండు కూడా నానిపోయింది. ఇక మనం ఇవన్నీ కలిపి తాలింపులో వేసేసుకోవడమే అండి, పులుసు రెడీ అయిపోతుంది. ఇక తాలింపు కోసం వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టుకోండి. అన్ని సమానంగా వేగడానికి వెడల్పుది అయితే చక్కగా ఉంటుందండి. ఇక గిన్నె పెట్టేసుకున్నాను, సరిపడా ఆయిల్ కూడా వేసేసుకున్నాను. పులుసు కాబట్టి ఆయిల్ చూసి వేసుకోండి, కాస్త ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి కూరకి టేస్ట్ వచ్చేస్తుంది. అందులో పులుసు కూర కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఇక పులుసు కూరల్లో జీలకర్ర తాలింపులో వేయడం అనేది కంపల్సరీ అండి, కంపల్సరీ జీలకర్ర వేసుకోండి. ఉంటే కనుక మీరు కాస్త మెంతులు కూడా అలా వేసేసుకోండి. ఇక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. వెంటనే పసుపు కూడా వేసేసుకోండి, కలర్ఫుల్గా ఉంటుంది. అంటే చెప్పాను కదా, కలర్ చక్కగా పట్టేస్తుంది మన కూరగాయలకి ఆయిల్లో పసుపు వేయడం వల్ల. ఇక ఒక్క నిమిషం పాటు అవి వేగడానికి మనం మూత పెట్టేసామనుకోండి, తొందరగా వేగుతాయి. అలా మూత పెట్టేసి మనం ఈలోపు చింతపండు ఏదైతే నానబెట్టి ఉన్నామో అది చక్కగా గుజ్జులా తీసేసుకొని కావాల్సినంత వాటర్ ఇప్పుడే వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలా అది పక్కన పెట్టేసుకుని ఒక నిమిషం అయింది కదండి, ఈ ఉల్లిపాయలు కూడా ఆ ఆయిల్లో చక్కగా వేగాయి. ఇక ఇప్పుడు ఇందులో మనము ఒక హాఫ్ స్పూన్కి కూడా తక్కువగా అండి, మీకు నచ్చితే కనుక వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఒక హాఫ్ స్పూన్కి కూడా తక్కువగా చూసారు కదా, కాస్తంత అలా వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుందండి, వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు వదిలేయండి, చెప్పాను కదా. ఇక అది కూడా వేగాక మనము తరిగి పెట్టుకున్న బెండకాయలు అయితే ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం పట్టి పక్కకు పెట్టుకుంటాం, ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి కాస్త వేగనివ్వండి ఒక అర నిమిషం పాటు. అలా వేగాక పచ్చిదనం పోయాక అప్పుడు ఈ బెండకాయ ముక్కలు అందులో వేసుకోండి.
ఒక్కసారి ఆ బెండకాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో కలిసేలా కలిపేసుకొని వెంటనే మనం ఉడకపెట్టి పెట్టుకున్న చామదుంపలు, ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇప్పుడే వాటి మీద వేసేసుకోండి. ఇవన్నీ కలిసి వేగాలండి ఆయిల్లో, అప్పుడే టేస్ట్ వస్తుంది కర్రీకి, ఆ ముక్కలకి కూడా. ఎగ్స్ కూడా మనం విడిగా ఆయిల్లో వేపుకోలేదు కాబట్టి ఈ ఆయిల్లో ఆ ఎగ్స్ కూడా వేగాయి అనుకోండి, టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ ఆ ఎగ్స్ టేస్ట్ కూడా కర్రీకి పడుతుందండి, వెజిటేబుల్స్ కూడా పడుతుంది. కాబట్టి మనం ఈ ఎగ్స్ కూడా ఇందులో వేసేసి ఆ చామదుంపలు బెండకాయలతో పాటు వేపేసుకోవాలి. వేగాలంటే కాస్త ఉప్పు వేసుకున్నాం అనుకోండి వేగిపోతాయి. సరిపడా ఉప్పు మీకు తెలిస్తే ఇప్పుడే వేసేసుకోండి, లేదా పులుసు వేసాక కాస్త వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఉప్పు వేసేసుకున్నాను. ఉప్పు వేసామనుకోండి ఇంకాస్త మగ్గుతాయి ముక్కలు, అందుకే ఉప్పు ఇప్పుడు వేసేసాను నేను. ఉప్పు కూడా వేసాక ఒక్కసారి ఆ ముక్కలన్నీ కూడా బాగా కలిపేసుకోండి. సరిపడా ఉప్పు అని చెప్పాను కదా, మీకు తెలిస్తే వేసుకోండి, లేదంటే లాస్ట్లో వేసుకోండి. పులుపు వేసాక ఆ పులుసుని బట్టి మీరు ఉప్పు టేస్ట్ చూసి వేసుకోండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నానండి, ఎందుకంటే ఉప్పు ఇప్పుడు వేసేసి తర్వాత ఎక్కువగా అలా కాకుండా ఏంటంటే చూసి వేసుకోండి. ఇక ఆ ముక్కలన్నీ బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడే మనం జీలకర్ర ధనియా పౌడర్ వేసేసుకుందాము. ఒక స్పూన్ వరకు జీలకర్ర ధనియా పౌడర్ వేసుకోండి. పులుపు కాబట్టి, పులుసు కాబట్టి జీలకర్ర ధనియా పౌడర్ కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే కమ్మదనం వస్తుంది కర్రీకి. అది కూడా వేసాక ఒక్కసారి నేను బాగా కలిపేసుకుంటున్నాను. చూసారా, ఈలోపు మనకి ఎగ్స్ కూడా ఆయిల్లో వేగుతున్నాయండి, కాబట్టి కమ్మదనం వచ్చేస్తుంది. ఎగ్స్ మనం విడిగా ఆయిల్లో వేపాల్సిన అవసరం లేదు. ఇక కారం కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఈ కారము, ఉప్పు, పసుపు, అలాగే జీలకర్ర ధనియా పౌడర్ కూడా వేసేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాము. ఇక మనం వేయాల్సింది ఒక చింతపులుసే అండి. కాబట్టి ఈ కారం కూడా వేసాక ఆ కారం ఒక్కసారి అలా కలిపేసుకొని మనం ఒక్క 2 నిమిషాల పాటు అవన్నీ కూడా ముక్కలకి పట్టేలా మనము మూత పెట్టి మగ్గించుకోవాలి కర్రీని. అప్పుడే అవన్నీ కూడా కర్రీకి బాగా పడతాయండి. ఆ కలర్స్ అన్నీ కూడా కంపల్సరీ మూత పెట్టి మగ్గించాలి. కారం వేయగానే వెంటనే పులుపు వేయకూడదు, పులుసు వేయకూడదు. చూసారా, ఇలా ఆయిల్లో మగ్గాలి ముక్కలన్నీ కూడా. చాలా బాగుంటుందండి టేస్ట్. బెండకాయలు వేసాము, అలాగే చామదుంపలు వేసాము, ఎగ్స్ కూడా ఇందులోనే వేసాము. ఇక పులుపు పడుతుంది. ఆ చామదుంపల టేస్ట్, బెండకాయ టేస్ట్, ఎగ్స్ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మనం పులుపు చిక్కగా పెట్టేసుకుని, ఆ పులుసు చిక్కగా పెట్టేసుకొని మనము తినేటప్పుడు కలుపుకుంటూ అలా తింటూ ఉంటే ముద్దు ముద్దకి చాలా టేస్ట్ ఉంటుందండి. ఎగ్స్ కావాల్సిన వాళ్ళు ఎగ్స్ వేసుకుంటారు, బెండకాయలు కావాల్సిన వాళ్ళు బెండకాయలు వేసుకుంటారు, అలాగే చామదుంపలు ఇష్టపడేవారు చామదుంపలు వేసుకుంటారు. ఇక అన్నీ కలిపేసుకున్నాం కదండి. ఈ టైంలో మనం పులుపు కూడా వేసేసుకున్నాము. చూడండి, సరిపడా వాటర్ ఇప్పుడే వేసేసుకోండి. మీ చిక్కదనానికి తగ్గట్టుగా చూసుకొని, పులుపు తగ్గట్టుగా చూసుకొని చక్కగా ఆ వాటర్ వేసేసి మనము ఇప్పుడు ఉడికించేసుకోవాలి. మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాల పాటు ఆ ముక్కలన్నీ కూడా కమ్మగా ఉడికేలా ఉడికించేసేయండి. మూత ఏమాత్రం తీయకండి, ఒక 5 నిమిషాల వరకు దగ్గర పడిపోతుంది. చూసారా, చక్కగా ఉడికిపోతుంది కదా. అదే అండి ఈ కర్రీకి టేస్ట్. అలా ఉడకాలి ముక్కలన్నీ కూడా. బెండకాయ ముక్కలు కూడా కలర్ మారిపోయి మెత్తబడిపోయి చూసారా. ఇక ఈ టైంలో వేయాల్సింది పంచదార అండి. కంపల్సరీ కాస్త షుగర్, ఒక హాఫ్ స్పూన్కి తక్కువైనా కంపల్సరీ వేసుకోండి. పులుపు ఉన్నా పులుపు లేకపోయినా సరే షుగర్ పడాల్సిందే అండి కర్రీకి టేస్ట్ రావాలంటే, పులుపు ఏదైనా సరే. ఇక అలా కాస్త షుగర్ వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకొని చూసారు కదా, ఉడికిపోయింది కర్రీ. అన్నీ కూడా కలర్ మారిపోయాయి, ఎగ్స్కి కూడా కలర్ పట్టేసింది. చిక్కదనం చూసుకోండి, కావాలి అంటే అలానే ఉంచేసుకోండి, లేదా ఇంకాస్త దగ్గరగా చేసుకోండి. ఇక గుప్పెడు కొత్తిమీర అలా వేసేసుకోండి.
నా దగ్గర కరివేపాకు ఉందండి, కొత్తిమీర లేదు, అందుకే కరివేపాకు వేసుకున్నాను. పులుపులో కరివేపాకు టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసు కదా, కమ్మదనం వచ్చేస్తుంది, ఫ్లేవర్ కూడా మారిపోతుంది, చాలా బాగా వస్తుందండి కమ్మదనం. ఇక కర్రీ ఉడికిపోయిందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, దగ్గర పడిపోయింది కర్రీ. ఇక మనం తినేయడమే తరువాయండి. పక్కన పెట్టేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతే, కర్రీ రెడీ అయిపోయింది. చక్కటి బెండకాయ పులుసు, అలాగే అందులో ఎగ్స్, చామదుంప పులుసు. దీన్ని ఎలా అన్నా చామదుంప పులుసు అంటారా, గుడ్ల పులుసు అంటారా, అలాగే బెండకాయ పులుసు అంటారా, అది మీ ఇష్టం అండి. కర్రీ మాత్రం అద్దరిపోతుందండి టేస్ట్. పులుపు మనం అలా వేసుకుని ఆ పులుసు తింటూ ఉంటే ఆ పులుపు టేస్ట్ మీకు అద్దరిపోతుందండి, తింటుంటేనే తెలుస్తుందండి. ఒక్కసారి ఇలా మూడు వేసి ట్రై చేసి చూడండి. నేనైతే కావాల్సినంత పులుసు అలా వేసేసుకున్నాను, బెండకాయ ముక్కలు వేసుకున్నాను, అలాగే చామదుంపలు కూడా వేసుకున్నాను. నేను ఎగ్ వేసుకోలేదండి, ఎగ్ తిని చూపించట్లేదు, ఓన్లీ బెండకాయ ముక్కలు ఓన్లీ, అలాగే చామదుంపలు మాత్రమే వేసుకున్నాను. ఇక కలిపి అలా తినేస్తున్నాను. చాలా వేడివేడిగా ఉందండి, అందుకే కాస్త టైం పడుతుంది తినడానికి. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. ముక్కలు చక్కగా ఉడికిపోయాయి. నేను తుంపి కూడా వేయలేదండి, అంటే కట్ చేసి కూడా వేయలేదు, చిన్నగా ఉన్నాయని చామదుంపలను అలా వేసాను, చూసారు కదా. ఇక టేస్ట్ మాత్రం అద్దుర్సండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చామదుంపలు, బెండకాయలు, కోడిగుడ్డు పులుసు ఖచ్చితంగా నచ్చింది కదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching.